ఇగో ఇక్కడ రేవంత్ రెడ్డి ముచ్చట చెప్తుండు, ఆ ముచ్చట నవీన్ చదువుతాడు మనకు.
జనాభా లెక్కలన సీట్లు పెంచితే తిరుగుబాటే. పునర్జీభజ పునర్విభజనలో దక్షిణాదికి త్రీ తీవ్ర అన్యాయం.
పునర్వి
ఈ రాష్ట్ర ఈ రాష్ట్రాలను నిర్వీర్యం చేయాలన్నదే భాజపా కుట్ర. తెలంగాణ ప్రాజెక్టుల కోసమే ఢిల్లీ వెల్ వెళ్తున్నాం. మేం లిక్కర్ దందాలు చేయడం లేదు.
రైట్.
ప్రత్యేక వి విమానాల్లో దుబాయ్ వెళ్ళలేదు. పీసీసీ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఇగో సరే, ఇదంతా ఒక ముచ్చట ఓకే. మేము లిక్కర్ దందాలు చేయలేదు, మరి ఏం దందాలు చేసారో చెప్తే బాగుంటుంది కదా.
భూదందాలు
భూదందాలు చేస్తున్నారు కదా, మీరు చేస్తుర్రు, మీ బ్రదర్స్ చేస్తుర్రు, తిరుపతి రెడ్డి, కొండల రెడ్డి, మీకంటే పేరు ఎక్కువ వాళ్ళ పడుతుంది.
ఏంటి?
నిన్న మనం చూసినాం
అలా అలా అన్నకు అది నెంబర్ ప్లేట్ లేదు, గవర్నమెంట్ సెక్యూరిటీ
ల్యాండ్ ల్యాండ్ క్రూజర్లా నిన్న నెంబర్ లేని వాహనంలా గవర్నమెంట్ సెక్యూరిటీ తోటి సీఎం కంటే ఎక్కువ సెక్యూరిటీతో తిరుగుతున్నాడు. ఈ రాష్ట్రంలో భూమి భూములలో ఏమైనా పేర్లు వినబడుతున్నాయి అంటే తిరుపతి రెడ్డి, కొండల రెడ్డి, మరి ఇవే వినబడుతున్నాయి కదా.
ఉండండి. అది అల్లుడి ఫ్యాక్టరీ కోసం ఏదో లాగచర్ల భూమి కావాలని కొట్లాడుతురుగా.
మీరు వీళ్ళ రేవంత్ రెడ్డి అల్లుడు పెట్టేటువంటి ఫ్యాక్టరీ కోసమో లేకపోతే అక్కడ ఏదో నిర్మాణం కోసం లంచర్ల రైతుల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండు. అక్కడ వామపక్షాలు పోయి చేయడం వల్ల మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటున్నాం, అక్కడ భూసేకరణ చేయమని చెప్పి చెప్పిండు. అంటే ఇక్కడ మేము లిక్కర్ దందాలు చేయం అన్నప్పుడు మరి ఏం దందాలు చేస్తారో కూడా చెప్పాలి. క్యాప్షన్ కింద మేము భూదందాలు మాత్రమే చేస్తాం అని చెప్పాలి కదా. లిక్కర్ దందాలు వాళ్ళు చేస్తారు, బీఆర్ఎస్ వాళ్ళు చేస్తారు. లిక్కర్ దందాలు అనగానే బీఆర్ఎస్ పార్టీ గుర్తుకొస్తుంది, కవిత గుర్తుకొస్తుంది. భూదందాలు అనగానే కాంగ్రెస్ గుర్తుకొస్తుంది, తిరుపతి రెడ్డి, కొండలరెడ్డి గుర్తుకొస్తారు. మరి ఇది కూడా చెప్పాలి కదా, లిక్కర్ దందాలు చేయని వాళ్ళు మరి ఏం దందాలు చేస్తున్నారో చెప్పాలి. ఎమ్మెల్యేలు కూడా భూదందాలు చేస్తున్నారు. మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు భూదందాలు చేస్తున్నారు, సాక్షాత్తు మీ మంత్రులే భూదందాలు చేస్తున్నారు. హైదరాబాద్ ఉన్నటువంటి సిటీ అవుట్స్కట్లో మొత్తం మీ మంత్రులే భూదందా చేస్తున్నారు. మొన్న మొన్నటికి మొన్న పది మంది ఎమ్మెల్యేలు ఆ అనిరుద్ రెడ్డి ఫామ్ హౌస్లో మీటింగ్ పెట్టింది కూడా ఈ భూదందాల కోసమే. ఆ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్ని ఆక్రమించుకుంటున్నాడు, మనకు వస్తలేవు, ఏం చేద్దాం అనేది మీటింగ్ పెట్టుకున్నారు. భూదందలు కాంగ్రెస్, లిక్కర్ దందా బీఆర్ఎస్.
బీఆర్ఎస్.
మొత్తం అంటే ఏ ప్రభుత్వం వచ్చినా దందాలే, అక్రమ దందాలే. వాళ్ళు వాళ్ళు మంచిగా లేరనే అధికారం మీకు ఇచ్చిర్రు, మీరు గట్లనే ఉన్నారు.
మళ్ళీ మీరు అట్నే ఎత్తే మళ్ళీ ఇంకోరికి ఇస్తారు ఇక.
ఇక బీఆర్ఎస్ పోతే కాంగ్రెస్, కాంగ్రెస్ పోతే బీఆర్ఎస్ కాదు, ప్రత్యామ్నాయం వచ్చే అవకాశం కూడా ఉంటుంది ఈ వచ్చే ఎన్నికలలో.
బీఆర్ఎస్.